గమనించండి, నేను చేసే ప్రతి వీడియోని దయచేసి అందరూ చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మాట్లాడే మాటకి ఏమైనా మిస్టేక్ ఉంటే దాన్ని కామెంట్ కూడా చేయండి, నేను దాన్ని సరి చేసుకుంటాను. అందరికి ఉపయోగపడాలని మాత్రమే చేస్తున్నాను ఈ వీడియోలు. ఒక పాయింట్కి వద్దాం. మందు అమ్మిన వారు దీవించబడతారా, హోటల్ పెట్టిన వారు దీవించబడతారా అనే విషయాన్ని నేను మీ దగ్గర ఒక ప్రశ్నగా తీసుకొచ్చి దానికి ఆన్సర్ కూడా ఇస్తున్నాను. మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ముఖ్యంగా నేను చూస్తాను ప్రతి కామెంట్. సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మనకు ఉపయోగపడేవి మాత్రమే చేస్తాను. సబ్స్క్రైబ్ చేయండి దయచేసి అందరూ కూడా. ఇది అందరికి ఉపయోగపడే వీడియోలు మాత్రమే చేస్తాను. మందు పెట్ మందు అమ్మిన వారు, మందు అంటే బ్రాండీ విస్కీ అమ్మిన వారు దీవించబడతారా, హోటల్ పెట్టిన వారు దీవించబడతారా? నార్మల్ ప్రజల విషయంలో కాంట్రాక్ట్ టెండర్ల విషయానికి పోతే వాళ్ళు మందిని మోస్తారు, మంది సంపాదించిన వారు దాని మీద బతరు, కాంట్రాక్టర్లు బతరు, అదొక భాగం. నార్మల్గా షాప్ పెట్టి జీవిస్తూ ఉంటారు కదా మందు అమ్మేవారు. మందు అమ్మేవారు దీవించబడరు. ఎందుకు అంటే మందు తాగి వారి భర్తలు తండ్రులను కోల్పోయిన పిల్లలు ఉంటారు. మందు తాగి చనిపోయిన పిల్లలు వాళ్ళు జాపిస్తారు. వాని కడుపు కాల, వాని ఇల్లు కాల, వాడు మందు తా మందు అమ్మితే మా అయ్య తాగి సచ్చిండు, మా అయ్య కుద్దర పోసిండు, సిద్దర పోసిండు, మా ఇల్లు అమ్మిచ్చిండు అని సాపిస్తే అది ఎవరి నోరు ఎటువంటిదో తెలియదు బ్రదర్స్, తప్పక తగులుతుంది. ఇది గమనించాలి. అదే హోటల్ పెట్టిన వాడైతే వానికి వంద రూపాయలు ఇచ్చి భోజనం చేసిన వాని కడుపు చల్లకుండా పైసలు పోయినా కానీ అన్నం తిన్నాయా కడుపు నిండా, అమ్మాయి ఆరోగ్యంగా ఉందని దీన్ని మంచిగా తాగి దీవించిపోతున్నాడు. అందుకనే హోటల్ పెట్టడం మంచి, హోటల్ పెట్టి భోజనం పెట్టి దీవెనలు కావ దీవెనలు పొందుకోవడం మంచిదా, మందమ్మి శాప శాపనార్థాలు పొందుకోవడం మంచిదా? కామెంట్ చేయండి. మందు అమ్మి మందుతో మాట్లాడడం మంచిదా, హోటల్ పెట్టి డబ్బులు సంపాదించుకొని దీవించబడడం మంచిదా అనేది దయచేసి నాకు కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్లో అందరూ కూడా. ఈ విషయాన్ని ప్రతి ఒక్క విషయం అందరి కొరకు సమాజానికి ఉపయోగ ఉపయోగ ఉపయోగపడేటి చేస్తాము, సమాజానికి ఉపయోగపడేటి చేస్తాము. ముఖ్యంగా అవినీతి మీద ఫ్యామిలీ సంబంధించిన డిస్కషన్ మీద చేస్తూ ఉంటాము. దయచేసి అందరూ కూడా ఈ వీడియో చూడాలి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్.